Hi friends, welcome to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో స్పెషల్ సమ్మర్ రెసిపీ వచ్చేసి simple lassi అండి. దీన్ని ఎంతో టేస్టీగా, హెల్తీగా, ఈజీగా మీకు ఈ లస్సీని చూపించబోతున్నాను. నా ఈ సింపుల్ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఈ హెల్దీ అయిన సమ్మర్ డ్రింక్ని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు simple lassi తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు కమ్మని పెరుగును యాడ్ చేసుకోవాలి. మనం చేసే లస్సీ అనేది టేస్ట్గా ఉండాలంటే ఇక్కడ కమ్మని పెరుగునే వాడాలి, పుల్లటి పెరుగును వాడకూడదు. అలాగే ఒక ఏడెనిమిది వరకు ఐస్ క్యూబ్స్ని, రెండు టేబుల్ స్పూన్ల పంచదారని కూడా యాడ్ చేసుకుని మనము చిలికే కర్ర ఉంటుంది కదండి, దాంతో బాగా స్మూత్గా మనము ఇక్కడ చేసే లస్సీ అనేది టేస్టీగా రావాలంటే బాగా స్మూత్గా మనము దీంతో చిలకాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు రూఅబ్జాని యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా చిలుక్కోవాలి. మనం చేసే పెరుగు అనేది పూర్తిగా స్మూత్గా అయ్యే వరకు ఇలా చిలికితే మనకు టేస్ట్ అనేది, లస్సీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము ఇక్కడ మిక్సీలో వేసి కూడా చేయొచ్చు, కానీ ఇలా చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా చల్ల చల్లని లస్సీని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో లస్సీని వేసుకొని, ఇక్కడ నేను సమ్మర్ కాబట్టి sabja సీడ్స్ని యాడ్ చేసుకున్నాను. గార్నిష్ కోసం కొద్దిగా రూఅబ్జా పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఇదండి ఫ్రెండ్స్, ఇంత సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ సమ్మర్లో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి హెల్తీగా తాగేయచ్చు. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.